హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, ఇలా చిన్న బీరువా అయినా మనకి అరలు తక్కువ ఉన్నా ఎలాంటి మోడల్స్ బీరువా అయినా సరే అండి, కొన్ని చిన్న చిన్న టిప్స్ తో ఫాలో అవటం వల్ల మనకి బట్టలు అనేది తక్కువ ప్లేస్ లో ఎక్కువ అనేది ఎలా పడతాయి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అందరు ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయండి. మొదటిగా అయితే మనకి శారీస్ అయినా ఐరన్ చేసినా సరే ఇదే ఫోల్డింగ్ అనేది ఉంటదండి కదండి. ఫోల్డింగ్ ఇదే ఫోల్డింగ్ అనేది చేస్తారు. మనం ఇంట్లో ఫోల్డింగ్ చేసినా కూడా ఇదే ఫోల్డింగ్ తో మనం పెట్టేస్తా ఉంటాము. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవటం వల్ల మనకి ఎంత ప్లేస్ అనేది ఆక్రమించింది అనేది మీకు చూపిస్తాను చూడండి. మీకు కొలత చూడండి, ఇక్కడ 4.5 ఉందండి, చూసారు కదా. మనకి మళ్ళీ అదే ఫోల్డింగ్ నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనకి ప్లేస్ అనేది ఎంత వస్తుందో అని చూస్తాం. శారీలో బ్లౌజ్ అనేది పక్కన పెట్టేసుకోవచ్చండి. మనం బ్లౌజ్ శారీలోకే రావాల్సిన అవసరం లేదు. ఇదే ఫోల్డింగ్ అండి. ఈ శారీస్ని ఇలా పెట్టేసేసి చూడండి, ఇలా ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి ఏదైనా సరే ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవటం వల్ల చూసారా, ఇలా మధ్యలోకి అండి, మధ్యలోకి ఇలా పెట్టడం వల్ల మనకి ప్లేస్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. ఇందాక చూసినప్పుడు ఫ్యాన్సీ శారీస్ అసలే ఎత్తుగా ఉంటాయి, మరి ఇంకా మనం ఇలా ఫోల్డ్ చేసిన వల్ల మనకి ఎత్తు అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ప్లేస్ అనేది ఆక్రమిస్తుందండి. అన్ని ఈ శారీస్ ని ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. బ్లౌజెస్ ఎలా పెట్టుకోవాలని చూపిస్తానండి సపరేట్ గా. అన్ని శారీస్ ని ఇదే ఫోల్డింగ్ అనేది తీసేసుకొని చూడండి, ఇదే ఈ విధంగా మనం మధ్యలోకి ఇలా తీసేసుకోవాలండి. ఫ్యాన్సీ శారీస్ ఒకవైపు లాగా, వాటి శారీస్ ఒకలా. చూడండి ఇప్పుడు మనకి హైట్ అనేది ఎంత తక్కువ. మనకు కొంచెం మందపు శారీస్ వచ్చేసేటప్పటికి ఇలా ఫోల్డింగ్ ఇలా చేసి పెట్టామనుకోండి, ఐరన్ ఫోల్డింగ్ అనేది మనకి హైట్ అనేది ఎక్కువ వస్తుంది, ప్లేస్ కూడా ఆక్రమించేస్తుంది. ఇప్పుడు ఇందాక చూసిన 4.5 ఉంది కదండి. ఇప్పుడు చూడండి మీకు ఏ శారీస్ ఎంత ఉందో చూపిస్తాను. మీకు మెజర్మెంట్ వేసి మరీ చూపిస్తున్నానండి. చూడండి 2.5 ఉందండి. చూసారు కదా మనకి ఎంత మనకి ప్లేస్ అనేది ఎంత ఆక్రమించిందో. ఇందా చూస్తే 4.5 ఉంది, ఇప్పుడు చూస్తే 2.5 ఉందండి. చూసారు కదా ఇంత మనకి డిఫరెంట్ అనేది వచ్చింది కదండి, ఇంత ప్లేస్ అనేది. అందుకని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అన్ని శారీస్ కూడా ఇదే విధంగా మనకి బీరువాలో పెట్టేసేసుకోవాలండి. నేను అన్ని శారీస్ ని కూడా ఇదే ఫోల్డింగ్ అనేది చేసేసుకుంటున్నానండి. చేసి బీరువాలో ఇలా పెట్టేసేసుకుంటాను. మనకి శారీ కింద పెట్టికోట్స్ కూడా ఈ విధంగా ఈ ఫోల్డింగ్ అనేది చేసుకుంటానండి. చూడండి, ఎప్పుడైనా సరే మీరు ఫోల్డ్ చేసుకోవటం వల్ల మనకి ప్లేస్ అనేది ఎక్కువ, తక్కువ ప్లేస్ లో మనకి ఎక్కువ బట్టలు అనేది పడతాయండి. అన్ని శారీ కింద పెట్టికోట్స్ అన్ని ఇదే ఫోల్డింగ్ అండి. ఇదే విధంగా పెట్టేసేసుకుంటాను. చూడండి, నేను శారీస్ అన్ని పైన అరలో ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టేసేసుకున్నాను. కింద అరలో అయితే లాంగ్ ఫ్రాక్స్ అలాంటివి ఉన్నాయి కదండి, అవి ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమిస్తాయి కదా, ఇలా పెట్టేసేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి.
ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను. కింద వచ్చేసి శారీ కింద పెట్టికోట్స్ ఈ ఫోల్డింగ్ అనేది చేసుకొని పెట్టుకుంటానండి. ఇలాంటి లెహంగాలు ఉంటాయి కదండి, మన ఏం కానీ పిల్లలు కానీ ఎవరి అయినా సరే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ లాంగ్ ఫ్రాక్ అలాంటివి ఈ విధంగా పెట్టేసేస్తానండి. ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసుకుంటే మనకి తక్కువ ప్లేస్. ఇదిగోండి అన్నీ కూడా నాయి ఈ విధంగా నేను ఫోల్డ్ చేసుకుంటున్నానండి. నా లెహంగాలు అయ్యి ఇలా పెట్టేసేసుకున్నాను. దాంట్లో బ్లౌజులు కూడా అన్నీ కూడా దీంట్లోకి వెళ్ళిపోతాయండి. బ్లౌజెస్ కూడా చూసారు కదా ఎంత ప్లేస్ అనేది మనకి. మనం బ్లౌజెస్ అవి పెట్టుకోవటానికి అండి ఇలా వేస్ట్ బాక్సులు ఉంటాయి కదండి మనకి, చెప్పుల బాక్సులు కానివ్వండి ఏదైనా సరే ఇలా డిజైన్ బ్లౌజులు ఉంటాయి కదండి మనకి, ఆల్రెడీ డిజైన్ వచ్చినాయి. ఇలా వర్క్ బ్లౌజెస్ కానివ్వండి అన్నీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దీంట్లో పెట్టేసుకుంటానండి. అన్నీ మనకి ఏ బ్లౌజ్ తీసుకోవాలన్నా కూడా మనకి చక్కగా కనపడద్ది. మనకి ఆన్లైన్ లో నుంచి ఇలాంటి టైల్ కొనాలంటే కొంచెం ఖరీదుగానే ఉంటాయి కదండి. కొంచెం మనం ఇలా వేస్ట్గా పడేసిన బాక్సులు ఉంటాయి కదండి, ఈ విధంగా బ్లౌజెస్ అన్ని పెట్టుకున్నాం అనుకోండి, ఫోల్డ్ చేసుకొని మనకి ఏ బ్లౌజ్ కి ఆ బ్లౌజ్ చూసారు కదా, ఇలాంటి టై లాగా మనం వాడుకుంటానండి నేను. చక్కగా మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి తీసేటప్పుడు ఒకటి పడకుండా నీట్ గా ఇదిగోండి ఇలా పెట్టేసేసుకున్నాను. పెట్టికోట్లు శారీ కింద పెట్టికోట్స్ పక్కన పెట్టేసేసానండి బ్లౌజెస్ అనేది. మనకి పెట్టు జాకెట్ ముక్కలైనా సరే ఎవరికైనా పెట్టడానికైనా ఇలా జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి, అవన్నీ ఒక కవర్లో అయితే పెట్టేసేసుకుని సర్దుకున్నానండి. ఇప్పుడు ఈ కవర్ని అయితే నేను ఇక్కడ ఈ అరలు అయితే పెట్టేసేసుకున్నానండి. మన లాకర్ కింద వచ్చిన కవర్ మనకి కబోర్డ్ లాకర్ కింద వచ్చిన అరకు అయితే ఇలా శారీస్ అయితే పెట్టేసేసుకున్నాను. లాకర్ పైన వచ్చేసి ఇలా శారీస్ పెట్టేసేసానండి. ఇలా పైన వచ్చేసి శారీస్, ఇక్కడ వచ్చి లాంగ్ ఫరాక్ అలాంటివి నేను పెట్టేసేసుకున్నాను. ఇదిగోండి నేను ఈ విధంగా అయితే బీరువాని అయితే సర్దేసేసుకున్నానండి చక్కగా. లాకర్, ఇది లాకర్ అండి. లాకర్ కింద వచ్చేసి శారీస్, కింద వచ్చేసి శారీ కింద పెట్టికోట్స్, బ్లౌజెస్, ఇంకా శారీస్ అవన్నీ పెట్టేసేసుకున్నాను. ఇక్కడ కింద వచ్చేసి మా వారి బట్టలు ఇవన్నీ పెట్టేసేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి లాంగ్ ఫ్రాక్, ఇది వచ్చేసి బ్యాంగిల్స్ ఇవన్నీ పెట్టేసేసుకున్నానండి. బ్యాంగిల్స్ అది ఇరిగిపోయింది, నేను ఆల్రెడీ కరెక్ట్ పెయింటింగ్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసేసుకున్నానండి నీట్గా. చూసారు కదా, ఇలాంటి కొన్ని చిన్న చిన్న టిప్స్ తో ఫాలో అయ్యి మనం చేసుకున్నాం అనుకోండి, బట్టలు ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎంత తక్కువ ప్లేస్ అయినా సరే అండి, చిన్న బీరువా అయినా సరే, లాకర్లు అరలు తక్కువ ఉన్నా సరే అండి, ఇంతే మనకి ప్లేస్ అనేది సరిపోద్దండి. ఎన్ని బట్టలైనా పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ మధ్యకాలం అయితే వీడియోస్ అయితే అస్సలు చూడట్లేదండి, చూస్తున్నా కూడా ప్లీజ్ లైక్స్ అయితే చేయట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తానే ఉంటానండి. ప్లీజ్ ఇప్పటిదాకా మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి.
Thank you. ఎంత ఎక్కువ ప్లేస్ అయినా సరే తక్కువే అనిపిస్తుంది మన ఆడవాళ్ళకి. ఎందుకంటే చూసిన అన్నీ కొంటానే ఉంటాం, అన్నీ మళ్ళీ ఇంట్లో సర్ది పెట్టాలి అంటే ప్లేస్ ఏమో తక్కువ అనిపిస్తుంది, బట్టలు ఏమో ఎక్కువ అనిపిస్తాయి. అదే ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎంత తక్కువ ప్లేస్ అయినా సరే అండి చాలా బట్టలు అనేది పెట్టుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న టిప్స్తో ఫాలో అయితే చాలండి. మగవాళ్ళ కన్నా మనకు ఆడవాళ్ళకే ఎక్కువ ఉంటాయి శారీస్ మీద మ్యాచింగ్ కానివ్వండి, మనకి రోల్డ్ గోల్డ్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి. చూడండి, ఇంటి నిండా మనయే కనపడతా ఉంటాయి, వాళ్ళు ఎక్కడో ఉంటాయి. ఒక బీరువా కూడా సరిపోవు మన బట్టలకైతే. అప్పుడు ఇంత చిన్న బీరువా అయినా సరే అండి, ఇలా కవర్లు వేసి బ్లౌజులు అడ్డం పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకటి తీసేటప్పుడు ఒకటి పడకుండా నీట్గా ఉంటాయి. ఇలాంటి బాక్సులు ఉంటాయి కదండి, ఆ బాక్సులు కలర్ పేపర్స్ అవి అంటించేసుకుని నీట్గా ఇలా చక్కగా పెట్టేసేసుకున్నాం అనుకోండి, కదలకుండా ఉంటాయండి. బీరువా అనేది ఎప్పుడు మనం బట్టలు తీసుకున్నా సరే నీట్గా అయితే అలాగే ఉంటాయి. పొద్దుగూకులు మనం సర్దుకోవాలంటే సర్దుకోలేము కదండి, చిన్న పొద్దున అన్నీ చేయాలి అంటే. అందుకని ఒకటి తీసేటప్పుడు ఒకటి పడకుండా ఇలా నీట్గా మధ్యలో ఇలాంటి కవర్స్ అయినా పెట్టేసేసుకోండి, బ్లౌజ్ పీసెస్ కానీ ఏదైనా వేసేసుకొని. ఇప్పుడు ఇది తీసామనుకోండి, ఒకటి పడకుండా నీట్గా ఉంటాయి, ఎందుకంటే అవి అడ్డం ఉంటాయి కాబట్టి. నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి మా బీరువా నీట్గా ఉండేటప్పటికి చక్కగా. అసలు మా అంటే కదలవండి ఎక్కువ, ఎప్పటికప్పుడు నీట్గా ఇలా సర్దేసేసుకుంటూ ఉంటాను కాబట్టి.